జెస్టేషనల్ హైపర్‌టెన్షన్ అంటే ఏంటి? ప్రెగ్నెన్సీలో 20 వారాల తర్వాత 140/90 కంటే బీపీ ఎక్కువగా ఉంటే దాన్ని జెస్టేషనల్ హైపర్‌టెన్షన్ అంటాం. ప్రీఎక్లాంప్సియా అంటే హై బీపీతో పాటు యూరిన్లో ప్రోటీన్ పోవడం. ప్రీఎక్లాంప్సియాకి కలిగిన లక్షణాలు ఏంటి? కళ్ళు మసగ్గా కనిపించడం, ఎక్కువగా తలనొప్పి రావడం, ఎక్కువ బరువు పెరగడం, మొహం, కాళ్ళు, చేతులు వాపులు రావడం, వాంతులు అవ్వడం, ఆయాసంగా ఉండడం, యూరిన్ అవుట్పుట్ తగ్గడం. ఇలాంటి లక్షణాలు ఉంటే ప్రీఎక్లాంప్సియా అంటాం. ప్రీఎక్లాంప్సియా ఎలాంటి వాళ్ళల్లో ఎక్కువగా వస్తుంది? లావుగా ఉన్న వాళ్ళల్లో, ట్విన్ ప్రెగ్నెన్సీస్లో, ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళల్లో, లేదా కిడ్నీకి సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళల్లో, లేదా చిన్న వయసులో ప్రెగ్నెన్సీ రావడం, లేదా వయసు ఎక్కువ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ రావడం, ఇట్లాంటి వాళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? రెగ్యులర్గా యాంటీనేటల్ చెకప్స్కి వెళ్ళాలి. బీపీ ఇంట్లో రెగ్యులర్గా మానిటర్ చేసుకోవాలి. ఒకవేళ బీపీ 140/90 కంటే ఎక్కువ ఉంటే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. బీపీకి సంబంధించిన మెడికేషన్ రెగ్యులర్గా తీసుకోవాలి. హెల్దీ డైట్ తినాలి. సాల్ట్ రెస్ట్రిక్ట్ చేయాలి. ఎక్సర్సైజ్ చేయాలి. స్ట్రెస్ తగ్గించుకోవాలి. ఒకవేళ ఇట్లాంటి లక్షణాలు ఏమన్నా కనిపిస్తే మీ గైనకాలజిస్ట్ని సంప్రదించండి.